కవర్లు దాచిపెట్టుకో. ప్రచార కార్యదర్శి కవర్లు దాచిపెట్టుకో.
ఎవరు అన్ని మడత పెట్టండి.
కంగ్రాచులేషన్స్ అన్నగారు. ఇదిగో ప్రచార కార్యదర్శి కవర్లు దాచిపెట్టుకో.
గొట్టాలు
గొట్టాలే ఉండవు. గొట్టాలు ఒకటి పెట్టరాదు.
గొట్టం ఒకటి పెట్టు. పోరాటం వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల పంతం.
పోరాడదాం, పోరాడదాం.
జై మాల, జై మాల, జోహార్ బిఆర్ అంబేద్కర్. మాలల పంతం, జై మాల, జై మాల. నాయకత్వం తాళ్లపల్లి రవణ నాయకత్వం. జై భీమ్, జై భీమ్, అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై మాల, జై మాల. మాల తాళ్లపల్లి రవణ నాయకత్వం. జోహార్, జోహార్ పివి రావు, జోహార్ పివి రావు, జోహార్ పివి రావు. వచ్చినంత వరకు జరుపు. రవి రవి ఎటు పోయిండు?
నా పేరు తొగర భాస్కర్, తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు కార్యదర్శిని. మరి ఈరోజు ముఖ్య ఉద్దేశం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పుడే జిల్లా పరిషత్ సెంటర్లో అంబేద్కర్ గారి విగ్రహానికి ఘన నివాళులు అర్పించి మరి ఇప్పుడు జిల్లా మాల మహానాడు కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే మన సత్తుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరి జోషి గారిని మరి నియమించడం జరిగింది. తాళ్ళపల్లి రవి గారు మన జాకోబన్న వారి నాయకత్వంలో ఈరోజు నియామక పత్రాన్ని జోషి గారికి అందజేయడం జరిగింది. తర్వాత ఈ వర్గీకరణ అంశం అనేది మరి సుప్రీంకోర్టులో 6-7 జడ్జీలను పెట్టి ఒక జడ్జి వ్యతిరేకించి వెళ్ళిపోయారు. 6 జడ్జీలు కూడా మరి కేంద్ర ప్రభుత్వం బలవంతంగా వాళ్ళ జడ్జీలతోని వర్గీకరణ అంశాన్ని తీసుకురమ్మని, అది కూడా రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఇవ్వటం అనేది తప్పు. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి వెంటనే ఆగమేఘాల మీద తీసుకొచ్చి జీవో పాస్ చేయటం అనేది చాలా తప్పు. మరి మాలమహానాడు వర్గీకరణ అంశం మీద మేము ఖమ్మం పట్టణం, మిగతా పట్టణాలలో కూడా మరి గ్రామీణ స్థాయి నుంచి కూడా మరొక ఉద్యమాన్ని తీసుకొచ్చి మరో స్వతంత్ర పోరాటం కంటే ఎక్కువగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి తద్వారా ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆ రోజు కూనీ చేసేటువంటి రోజు భారత రాజ్యాంగాన్ని కూనీ చేశారు. ఆ హక్కు సుప్రీంకోర్టుకు లేదు. మరి పార్లమెంట్లో 1/3 మెజార్టీ తీసుకొని చేయాల్సినటువంటి అంశం. మరి గతంలో చేసినప్పుడు కూడా మరి వేరే రాష్ట్రాలు 13 రాష్ట్రాలు వ్యతిరేకించాయి, అప్పుడు ఆఫ్ చేశారు. మళ్ళీ తీసుకొచ్చి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం బలవంతంగా మరి చెప్పించడం, వర్గీకరణ తీసుకురావడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. దానికి అందరం కూడా మేమందరం వ్యతిరేకంగా ఉన్నాము. ఈ వర్గీకరణని తీసేసేంతవరకు మా పోరాటం ఆగదు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. జై భీమ్, జై అంబేద్కర్.
ముడుసు జాకబ్ ప్రతాప్, మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు ముఖ్యంగా నవంబర్ 26 భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు జెడ్పీ సెంటర్లో అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించుకొని మరి జిల్లా కార్యాలయంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ మీద చేయటం వలన మాలలకు ఎంత అన్యాయం జరిగింది, ఇందులో మాదిగలు ఏం బాగుపడ్డారు అనే విషయం కోసం కులంకుశంగా మాట్లాడదామని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు ఆయన సొంత పెత్తనంతో వర్గీకరణ చేస్తే మాలల తిరుగుబాటుతోటి ఆర్టికల్ 341 ఆర్టికల్ ప్రకారం వర్గీకరణ చెల్లదని చెప్పి 5 బెంచీల జడ్జీలు కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా మాలల తిరుగుబాటు ఆ రోజు సెక్రటరియట్ ముట్టడికి లక్షలాది మందిగా రెండు తెలుగు రాష్ట్రాలు మాలలందరూ వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. ఆ రోజు లాఠీ చార్జీలు, బాష్పవాయువు, మరి కాల్పులు కూడా జరిగిన సంఘటనలో మా మాల ఉద్యమకారులు నలుగురు కూడా మరణించడం కూడా జరిగింది. దానికి భయపడ్డ చంద్రబాబు ఇక మాలలతోటి పెట్టుకోవద్దని చెప్పి ఇంకొక వైపు కొమ్ము కాస్తూ మరి అతను ఆయన రాజకీయానికి 20 సంవత్సరాలు దూరం అయిపోయిండు. అదేవిధంగా మళ్ళీ అప్పటి నుంచి కూడా మేము మొదటి నుంచి కూడా మాలల యొక్క ఆలోచన విధానం ఏంటంటే కలిసి ఉందాం, విడిపోతే చెడు మనకి, మనల్ని విడదీసి మనల్ని విభజించి పాలించే నాయకులకు మనం విడిపోకుండా ఉండాలి, ఎవరు మాటల వినోదం కలిసి ఉందాం అనే స్లోగన్తో ప్రతి మాలలు కూడా మరి ఉద్యమం చేయడం జరిగింది. దానికి విరుద్ధంగా ఈరోజు మోడీ గారి నిర్ణయంతో మరి చంద్రబాబు శిష్యుడైన రేవంత్ రెడ్డి గారు మరి సుప్రీంకోర్టులో వర్గీకరణ చేయడంతో ముందు నేను ముందు నేను అనుకోని గురు శిష్యులు ఇద్దరు కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ చేయడం జరిగింది. మరి దాన్ని ఆర్టికల్ 341కి విరుద్ధంగా ఆ రోజు మొదట 5 బెంచీలతో చేసిన వర్గీకరణని అంత వర్గీకరణ కొట్టివేయడం, మరి 7 బెంచులతోటి వర్గీకరణ చేయటం అనేది చాలా తప్పిదంగా మేము మాలలను భావిస్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా మేము మాలలందరం కూడా వెళ్తున్నాం. మరి ఇదే 7 బెంచీలు కాకుండా 9 బెంచీలతోటి విచారణ జరిపి ఆర్టికల్ 341కి విరుద్ధంగా ఎలాంటివి చేయకూడదు, ఇది పార్లమెంటు చేయాల్సిన విషయం, సుప్రీంకోర్టు మీరెవరు చేయడానికి అనేది మాలల నినాదంతో మళ్ళీ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఇదే తాళ్లపల్లి రవణ నాయకత్వంలో ఈ ఖమ్మం జిల్లాలో బలంగా ఉన్న మాలల్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి మరి వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయటకు మాలలందరూ కూడా సిద్ధమవుతున్నారు. సిద్ధం చేయటమే మా బాధ్యత. మాలల అంతం మాలల పంతం వర్గీకరణ అంతం కోసం మరి మేము తుదికంటూ ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ వర్గీకరణ అంశాన్ని మాత్రం దాన్ని కొట్టేపించే వరకు కూడా మాలలు ఎవరం కూడా నిద్రపోము. అదేవిధంగా తాళ్లపల్లి నాయకత్వంలో, తాళ్లపల్లి రవాణా నాయకత్వంలో త్వరలో జిల్లా పర్యటన కూడా ఉన్నది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా నియమించడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు కూడా అన్నీ వేసి ఈ జిల్లాలో మాల మహానాడు ఉద్యమాన్ని బలోపేతం చేస్తామని తెలుపుకుంటూ, అదేవిధంగా మొన్న జరిగిన వర్గీకరణ వల్ల రోస్టర్ పాయింట్లో కానీ, ప్రమోషన్లలో కానీ, ఉద్యోగాలలో కానీ మాల యువత అందరూ కూడా నష్టం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు మేము చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ మధ్యన కూడా మాలలు ముందడుగేశారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా మాలలు నామినేషన్లు వేశారు. ఓడటం గెలవడం అనేది ముఖ్యం కాదు, మాలలు ముందుకు వచ్చి నామినేషన్లు వేశారంటే నువ్వు గెలిచినా కానీ ఓడిపోయినట్టే మా దృష్టిలో అని మేము చెప్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ సమస్యల మీద, మన ఆదివాసుల సమస్యల మీద అందరూ కూడా నామినేషన్లు వేశారు. మన జూబ్లీహిల్స్లో మీ పతనం స్టార్ట్ అయింది. అదేవిధంగా మాలలు మా తెలుగు గల్లోళ్ళు అని చెప్పి మమ్మల్ని ఒక పక్కకి నెట్టి, బాబనోళ్ళు మీరు అనే చెప్పి ఒక పక్కకి నెట్టి మీరు వర్గీకరణ చేయడం అనేది చాలా పొరపాటు. మీ నెత్తి మీద కొరువుని పెట్టుకున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము త్వరలో మీ ఏ ఎలక్షన్ జరిగినా కానీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మా ఓటు ఉంటుందని ఈ జిల్లా నుంచి అధికార ప్రతినిధిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. జై భీమ్, జై మాల.
ఈరోజు మాల మహానాడు ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయమైన ప్రోగ్రాము మాలల ఎస్సీ వర్గీకరణతో పాటు ఈరోజు ఏదైతే ఉన్నదో మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నవంబర్ 26 2025న ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. అతనికి అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించుకొని ఎస్సీ వర్గీకరణ జరగటానికి అంశాలేంటి, అంబేద్కర్ గారు ఏం చెప్తాడు రాజ్యాంగంలో అనేది, దాని మీద మా పోరాటం ఎలా చేయాలనేది మాలలో ఇక్కడ ఖమ్మం జిల్లా ఆఫీసులో జరుపుకోవడం జరుగుతుంది. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు అందరికీ సమానమైన హక్కులు ఉండాలి, నిమ్మజాతుల వారు వెనకబడి ఉన్నారని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక మనిషిని విడదీయాలి కులాల మధ్య అనుకున్నప్పుడు ఆర్టికల్స్ ఉన్నాయి. 341 ఆర్టికల్ ప్రకారం దాన్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు నుండి పార్లమెంట్లో బిల్లు చేసుకొని పంపించి అక్కడి నుంచి జీవో పాస్ చేయాలి. కానీ 2024లో కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పుకి మరలా ఈనాడు వచ్చిన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అదే తప్పిదనం జరిగింది. ఆనాడు జరిగిన టీడీపీ గవర్నమెంట్కి ఏదైతే అవమానం జరిగిందో ఇక్కడ నుండి తెలంగాణ నుంచి కూడా బహిష్కరించడం జరిగింది. ఆ రీతిగానే రేపు రానున్న ఎలక్షన్లో కూడా దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ముందడుగేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వర్గీకరణ అంశాన్ని ఏ ఆర్టికల్ ప్రకారం ఎడదీశారనేది ఇంతవరకు చెప్పలేదు. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసింది ఏంటంటే జనాభా ప్రతిపాదికన బట్టి వర్గీకరణ చేయాలి అంటే వారికి ఉన్న వెసులుబాట్లు ఏమిటి, వాటికి ఉన్న చట్టాల్లో ఉన్న పరిధులు ఏమిటి అనేది ముందుగా తీసుకోవాలి. అలా తీసుకోకుండా మేము ఏదైనా ఇష్టారాజ్యంగా చేస్తామనేది ఏదైతే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో తీసుకున్న నిర్ణయాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం. రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్కి చాలా దెబ్బ అవుతుందని కూడా మేము చెప్పగలుగుతున్నాం. అన్యాయం జరిగిన వాడికి ఎట్లయినా కానీ ఈ పార్టీ ప్రభుత్వాన్ని ఏ రీతిగా మనం పక్కన పెడితే ఆ రోజే మనకి న్యాయం జరుగుతుంది అనేది ప్రతి ఓటరు కూడా ఆలోచిస్తాడు. ఎందుకంటే 18 సంవత్సరాలకు ఓటు హక్కు వచ్చి ఉన్నది. కాబట్టి మహానుభావుడు రాసిన రాజ్యాంగాన్ని బేస్ చేసుకోకుండా 341 ఆర్టికల్ని టచ్ చేయకోకుండా వీళ్ళు చేసిన నిర్వహణకి మాలలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. కాబట్టి దీన్ని ప్రభుత్వాన్ని పునరాలోచన చేసుకొని రానున్న ఎలక్షన్లు కూడా దృష్టిలో పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ మాలలకి ఎంత అన్యాయం జరుగుతుందో మళ్ళా ఒక నిపుణులతో పాటు కమిటీ వేసుకొని దీన్ని జాప్యం చేయకుండా త్వరగా ఈ ఎలక్షన్ల కంటే ముందే మాలలకు జరిగిన అన్యాయాన్ని దాన్ని పూడ్చడానికి పరిగణనలోకి తీసుకొని ఎలక్షన్లకు పోతే బాగుంటుందని మేము ఆలోచించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆనాడు ఏదైతే దొరల పాలనలో ఉన్న గడియలను తెంచడానికి మేము గడియలను బద్దలు కొట్టడానికి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్కి మాలలంతా ఐక్యమయ్యి కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కేయటం జరిగింది. ఈనాడు అదే మాలలు ఇదే ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధమా సిద్ధమా అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు.
జై భీమ్.
మాలలు ఏదైనా తలుచుకుంటే ఆనాడు దేశాన్ని కాపాడుకోవడంలో మొదటి వరుసలో ఉన్నదే మాలలు.
దేశాన్ని నిలవబెట్టిందే మాలలు. మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కడానికి పూనుకున్నదే మాలలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి క్యాబినెట్ తోటి తీర్మానం చేసుకొని మాలలో జరిగిన అన్యాయాన్ని ఏదైతే ఉన్నదో నిపుణుల కమిటీ వేసుకొని దీని మీద చర్చలు నడిపి మీకు ఇదొక రోటర్ పాయింట్లోని మీకు ఎంత శాతం కావాలి అని జనాభా ప్రాతిపదికన ప్రకారం మేలు చేస్తే బాగుంటుందని మేము దీన్ని ఆలోచించాలని మేము దీన్ని ఖమ్మం జిల్లా నుంచి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. సీఎం గారు ఒక్కసారి ఆలోచించండి. 10 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటామంటే ప్రతి ఒక్కరికి మేలు జరగాల తప్ప కీడు చేయొద్దని ఈ యొక్క జిల్లా ఆఫీసు నుండి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. కాబట్టి దీన్ని ఒకసారి ఆలోచించాలని ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా నేను దీన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. జై మాల, జై జై మాల. రానున్న రోజుల్లో ప్రతి గ్రామ పంచాయతీ నుండి కూడా మేము గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాం. జనరల్ సీట్లే కాదు, ప్రతి దాంట్లో కూడా మేము పోటీ చేయాలని ప్రతి గ్రామ పంచాయతీ నుంచి మాలని మేము ప్రోత్సహిస్తున్నాం. అలా జరిగితే మీకే నష్టం జరుగుతుంది కాబట్టి ఆలోచించుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం. ఎందుకంటే ఇదే రోజు సత్తుపల్లి నియోజకవర్గమైన ఇన్ఛార్జిగా జోషి గారిని మేము నియమించడం జరిగింది. ఇంకా గ్రామ పంచాయతీల నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మేము ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరు ఆలోచించాల్సిన నిర్ణయం ఆసన్నమైనది. కాబట్టి ఎలక్షన్లకు ముందే మీ నిర్ణయానికి మేము వదిలేస్తున్నాం. కాబట్టి మీరు దీన్ని ఆలోచించి మాలలకి న్యాయం చేయాలని జిల్లా కమిటీ నుండి మేము కోరుకుంటున్నాం.